హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి అటుకులతో వడలు ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి. ఇంట్లో అటుకులు ఉంటే చాలండి, మనం అప్పటికప్పుడు 5 నిమిషాలలో రెడీ చేసేసుకోవచ్చండి. ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే మనము 5 నిమిషాల్లో చేసేయచ్చండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారండి. చూడండి, చక్కగా కరకరలాడుతూ క్రిస్పీగా చక్కగా వచ్చేయండి. ఈ వడలు ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు చేసి చూపిస్తానండి. 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. పైగా పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదండి, సమ్మర్ కదండి, వర్షాలు కూడా పడుతున్నాయండి. వేడి వేడిగా 5 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చండి. ముందుగా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే అటుకుల్ని తీసుకున్నానండి, డీమార్ట్లో నుంచి తీసుకొచ్చాను అటుకులు. జల్లిద్దామంటే ఏమీ లేదండి, బాగా ఫ్రెష్గా ఉన్నాయండి. వాటర్లో అయితే వేసుకొని చక్కగా కడుక్కుందామండి. చూడండి, ఈ విధంగా వాటర్లో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత 2-3 సార్లు వాష్ చేసేయండి. వాష్ చేసేసుకున్న తర్వాత నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేనైతే 2-3 సార్లు కడుక్కొని వడగట్టేసానండి. చూడండి, వడగట్టేసుకొని పక్కన పెట్టేద్దాము. చాలా చాలా టేస్టీగా ఉండే మనం ఇప్పుడు అటుకుల వడలైతే మనం తయారు చేసుకుందామండి. మనము కడిగి పెట్టుకున్న అటుకుల్ని వేసేసుకుందాము ఒక ప్లేట్లో. ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకోండి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర అండి, కొద్దిగా శనగపిండి 2-3 స్పూన్ల వరకు వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు వేసానండి. తర్వాత బియ్యపిండి అండి, బియ్యపిండి కూడా 2 స్పూన్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలండి ఒక అరకప్పు, కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు, సాల్ట్ అండి రుచికి సరిపడనంత సాల్టు, తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూను, ఒక అర స్పూను కారం అండి. వేసుకున్న తర్వాత మొత్తం చక్కగా కలుపుకోండి. మరీ జారుడుగా కాకుండా, అటుకుల్లో వాటర్ ఉంటుంది కదండి, అలాగే చక్కగా కలిపేసుకోండి. వాటర్ అసలు పోయొద్దండి, తర్వాత చూసి పోసుకుందాము. కొద్దిగా మరీ జారుడుగా ఉంటే నూనె బాగా పీల్చేస్తుందండి. అందుకని చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోండి. ఈ వడలు చాలా చాలా బాగుంటాయండి. చూడండి, ఈ విధంగా గట్టిగా కలుపుకోండి. వడ వచ్చేటట్టుగా చూసి కలుపుకోండి చక్కగా. చూడండి, మన అటుకుల ఇదైతే రెడీ అయిపోయింది. చూడండి, తర్వాత చిన్న చిన్న ఉండలు తీసుకొని వడలలాగా ఇలా ఒత్తుకుందామండి. చూడండి, ఇలా చేసుకుందాము. చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మొత్తం పిండిని అలాగే చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవి చాలా చాలా క్రిస్పీగా చక్కగా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నేనైతే ముందుగానే కళాయి పెట్టేసుకొని నూనె వేడి చేసేసానండి. చూడండి, ఒకటి ఒకటిగా అలా పేర్చుకోండి. చక్కగా మన వడలైతే రెడీ అయిపోయినాయి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా ఉండే అటుకుల వడలు 5-5 నిమిషాల్లో మనం రెడీ చేసేసుకోవచ్చండి. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా 5-5 నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుందండి. ఈ వడలు చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. చూడండి, రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, అస్సలు అతుక్కోవట్లేదు. చూడండి, ఎంత చక్కగా విడివిడిగా వస్తున్నాయో ఈ అటుకుల వడలు. మనము 5-5 నిమిషాలలో రెడీ చేసేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉండే హెల్దీ హెల్దీగా వడలండి. అటుకుల వడలు రెడీ అయిపోయింది. చూడండి, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. చేసుకొని డిష్యూ పేపర్ వేసుకొని దాంట్లో వేసుకోండి. నూనె ఏమన్నా ఉంటే దాంట్లో పీల్ చేసిద్దండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.